రెండు భగవంతుడికి ఎటువంటి యథోశక్తిగా నైవేద్య వితరణకు కానీ, దీపారాధనకు కానీ, అగ్గిపెట్టెలు కానీ, మరి ఏదైనా సరే కానీ భగవంతుడికి ఒక సేవ చేయటం వల్ల మన యొక్క తరాలు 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 అన్ని కూడా పునీతమవుతాయి అని చెప్పి తెలియజేస్తుంది. అటువంటి మహత్తరమైనటువంటి అంశం కలిగినటువంటిది భగవత్ సేవ. అది భగవత్ సేవలో విష్ణు సేవ దొరకటం అనేటువంటిది ఒక మహత్తరమైనటువంటి శక్తితో కూడుకున్నది అని చెప్పి తెలియజేస్తుంది మన యొక్క భాగవతం కానీ వేదం కానీ. వేదంలో మహత్తరమైనటువంటిది ఏమిటయా అంటే విష్ణు పదారవిందం అతనిత్యో నారాయణ బ్రహ్మా నారాయణ శివశ్చ నారాయణ కాలశ్చ నారాయణ దిశశ్చ నారాయణ పృథివీశ్చ నారాయణ అని చెప్తుంది. అంటే వేదం యొక్క ప్రతిరూపం వరాహస్వామి అయితే ఆ వేదం యొక్క పూర్ణమైనటువంటి సారాంశం ఏమిటి అంటే విష్ణువే ఆది దైవము అని చెప్పి తెలియజేస్తుంది. నిరంజన నిరాకార నిష్కలో భవతి అని చెప్పి మరి ఒక పర్యాయం చెప్తుంది. ఆకారం లేనటువంటిది ఈశ్వర స్వరూపం, అది భగవంతుడి యొక్క విష్ణు స్వరూపంలో ఒక భాగమే. నిరంజన నిరాకార నిష్కలంక అంటుంది. ఆకారంతో అర్చన చేయాలి అంటే విష్ణు భగవానుడు చేయాలి. ఆకారం నిరంజనాకారం, ఆకారం లేనటువంటి వాడు, ఆకారంతో ఉన్నటువంటి వాడు ఎవరున్నారు అంటే ఈశ్వర విష్ణువే ఉంటారు. ఆకారం లేకుండా అర్చనాది క్రతువులు తీసుకుంటాడు, ఆకారం ఉండి అర్చనాది క్రతువులు తీసుకుంటాడు. అది గొప్పతనమైనటువంటిది భగవంతుడి యొక్క మీమాంస, అది వేదం యొక్క సారాంశం. కాబట్టి దయచేసి అందరూ కూడా నేను చెప్పినటువంటి మాటలను శ్రద్ధగా వింటున్నారు అని అనుకుంటూ ఇక్కడ జరిగేటువంటి ఎవరిని ఉద్ధరించడం కోసమో ఎన్ని కొండలు దాటుకుంటూ ఇక్కడికి వచ్చారు. 60 వాడు తన ప్రియురాలిని గట్టిగా చేత్తో పట్టుకున్నటువంటి వాడు, తన బిడ్డల్ని చేత్తో పట్టుకున్నటువంటి వాడు, తల్లిదండ్రులను ముసలోని చేత్తో పట్టుకున్నటువంటి వాడు, శ్రేయోభిలాషుల చేతులతో పట్టుకున్నటువంటి వాడు, స్నేహితుల చేతులతో పట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉన్నటువంటి వాడు ఆ ఏడు కొండల మూర్తి యొక్క ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసరికి అన్నీ మర్చిపోతాడు. సమస్తము నారాయణమయమే, సమస్తము వేదాన్వయమైనటువంటి వేదశక్తి ప్రతిపాదించినటువంటి ఆ విమాన గోపురాన్ని దాటడమే ఆలస్యం. మనందరికీ ఏది గుర్తుకు రాదు, ఒకటే గుర్తుకు వస్తుంది. ఈ రోజు స్వామివారి కిరీటం పెట్టుకున్నాడా, ఈ రోజు స్వామివారి నవరత్నమాల వేసుకున్నాడా, ఈ రోజు స్వామివారి ఏకాంత సేవ జరిగిందా, ఈ రోజు స్వామివారి పుష్ప సేవ జరిగిందా అనే ఆలోచన వస్తుంటుంది. లో ఉన్నటువంటి విష్ణు స్వరూపంలో ప్రీతికరమైనటువంటి కలియుగంలో ఉన్నటువంటి వెంకటేశ్వరుడి యొక్క ప్రతిరూప బింబం, ఆ బింబం శాలిగ్రామ బింబం. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ గుడికైనా వెళ్ళండి, అక్కడ చూడంగానే వెంకటేశ్వర స్వామి వచ్చినటువంటి ఆకర్షణ శక్తి ఏ దేవుడికి కూడా ఉండదు. ఆ వెంకటేశ్వర స్వామికి ఏ ఊర్లో అయినా వెళ్ళండి, ఆ వెంకటేశ్వరం చూడంగానే వెంకటేశ్వర స్వామిని ఆకర్షణ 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 లాగేస్తూ ఉంటాడు. ఎందుకని? వేం అంటే పాపం, కటహ అంటే పోవుట, ఈశ అంటే ఈశుడు, అంటే వెంకటేశ్వరుడు. ఆ పాపాన్ని పోగొట్టే తత్వం కలిగినటువంటి వాడు వెంకటేశ్వర స్వామి. కాబట్టే కలియుగ దైవం కలో వెంకటనాయక అని చెప్తుంది. అటువంటి వెంకటేశ్వర స్వామి కోరికలు వస్తున్నాయి, అక్కడికి వెళ్ళంగానే ఒక్క కోరికన్నా ఎదురుగా నిలబడి దండం పెట్టుకోగలుగుతావా?
కొన్ని లక్షల మంది కోట్ల మంది చూస్తున్నారు ఆ యొక్క స్వామివారి దర్శనంలో, ఆ క్యూ లైన్కి వెళ్ళేసరికి, ఆ లోపలికి వెళ్ళేసరికి. కానీ నీకు తెలియకుండానే నీ యొక్క కోరిక ఎలా నెరవేరుతుంది అంటే భగవంతుడు నిన్ను చూడంగానే తెలిసిపోతుంది. లైన్లో
నారాయణ పరాధ్యాధాం ధ్యానం నారాయణ పరః ఇత్యకించ జగత్సర్వం దృశ్యతే సూర్యతే పివాం అంతర్బహిష్యదాత్ సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం భవిఘం సముద్రేంద్రం విశ్వశంభవాం పద్మకోశ ప్రదీగాసగం హృదయం జాత్రధాముఘాం అధో నిష్ణ్యావిదస్యాంతే నాభ్యానుపరితిష్టతే జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహతో సంతతగం స్థిలాభిः స్థులం భక్త్యాం కోశసన్నిభాం తస్యాంతే సుశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే వర్ణిశికాం స్వరాడ కృతగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగాం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ why నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అదపురుషస్వరూపాయ తే నమో నమః. హరే ఓం. అంధాయ అగ్నిరాశాంతాం శ్యామేషా భీమః కుచరాగిరిష్టాः యస్యార్షత్రష విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా పరో మాత్రయా తనువా వృధానా న తే మహిత్వమన్వశ్రువంతే ఉభే తే విద్భరదహే పృథివ్యాం విష్ణోదైవత్వం ధరమస్య విశ్వే విచక్రమే పృథివీం మేషయేతాం క్షేత్రాయ విష్ణుర్మనుషే దధస్యన్ ధ్రువాసో అస్య కీరయో జనాసః పురుక్షితిగం సృజనిమాచకారాం పిత్రేవ పృథివీం మేషయేతాం క్షేత్రాయ విష్ణుర్మనుషేతసస్యన్ ధ్రువాసో అస్య కీరయో జనాసః పురుక్షితిగం సృజనిమాచకార పిత్రేవ పృథివీం మేషయేతాం క్షేత్రాయ విష్ణుర్మనుషేతసస్యన్ ధ్రువాసో అస్య కీరయో జనాసః పురుక్షితిగం సృజనిమాచకార. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరదిరస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమామహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీం మనభగామినీం యస్యాం హిరణ్యం వింధేయం గామస్త్వం పురుషాణః అశ్వపూర్వామృతమజ్జాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే సీర్మా దేవీర్దుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాఘారాం ఆరుద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మపర్ణాం త్వామివోపహ్వయే శ్రియం శ్రియే భైనం దధాతి యయేవం వేద ప్రత్యగానం ప్రత్యానందం ప్రణవ.